హలో సిఐ గారు, నమస్కారం. నేను పండుగ బాలు ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర యువత అధ్యక్షుడు. సార్, ఒక చిన్న రిక్వెస్ట్ సార్ మీకు. ఈ మన ఈ పరిమండల్ గ్రామానికి సంబంధించి మామడ మండలం ఉంది. ఈ ముదిరాజులను, మా కమ్యూనిటీకి సంబంధించిన ముదిరాజులను అక్కడ ఉన్న VDC బహిష్కరించిందట. వీరు మన పోలీస్ స్టేషన్కి వచ్చి కూడా కంప్లైంట్ చేశారు. అదేవిధంగా వారి సొసైటీకి సంబంధించిన చేపలు పట్టుకోవడానికి కూడా వాళ్ళకు కేసులు చేశారు. కానీ ఇప్పుడు వాళ్ళ సంపద నష్టపోతుంది కదా సార్. ఇప్పుడు చేపలు, ఇప్పుడు వాళ్ళు లక్ష లక్షలు పెట్టి చేపలు కొనుక్కొచ్చి అన్న పోసారు. ఇప్పుడు వాళ్ళు పంట పండిన తర్వాత కోసే టైంకి వేరేటోళ్ళు దొంగతనంగా పట్టకపోతే ఇప్పుడు వాళ్ళు నష్టపోయారు కదా. ఇప్పుడు VDC బహిష్కరించడానికి వాళ్ళకి అథెంటిక్ లేదు కదా సార్. రాజ్యాంగంగా ఏమన్నా వాళ్ళకి ఏమైనా హక్కు ఉందా VDC బహిష్కరించడానికి? అసలు VDC దాన్ని అథెంటిక్గా నియమించడానికి ఎక్కడ కూడా లేదు కదా. ఓకే, అంటే ఇప్పుడు ఈ సమస్య ఏ విధంగా పరిష్కరించాలి? నేను ఇప్పుడు మామడ మండలంలో ఉన్నా సార్, వచ్చినాం హైదరాబాద్ నుంచి. ఇప్పుడు మా ముదిరాజు అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ములు.
నిన్న కూడా వాళ్ళు రెండు పిటిషన్ ఇచ్చారండి మీ మీద. బాగా కొద్దిగా నిన్న ఏమని పిటిషన్ ఇచ్చారంటే, మా పాత సర్పంచ్ ఆమెకు తెలియదు, ఆమెకు మంచి వేలు ముద్ర వేస్తుంది, వేలు ముద్ర వేస్తుంది, మమ్మల్ని వచ్చి మమ్మల్ని మోసం చేసిండ్రు, మోసం చేసి వాళ్ళు ఆమె సంతకం తీసుకున్నారు అని చెప్పి ఆమె వచ్చి పిటిషన్ ఇచ్చింది పోలీస్ స్టేషన్.
అంటే ఏమని పిటిషన్ అంటే సొసైటీ ఇది చేసుకున్నారా?
సొసైటీ వాళ్ళు కావాలని మాకు తప్పుదో పట్టించి మమ్మల్ని మోసం చేసి చేసిండ్రు అని చెప్పి అది పక్క సరే.
సొసైటీ అయ్యి 4 ఇయర్స్ అవుతుంది, ఇవ్వలేందుకు?
ఇప్పుడు అది తప్ప, అది ఫాల్స్, అది ఫాల్స్ అలిగేషన్.
నేను ఒక విషయం సిఐ గారు, నేనేమంటున్నా అంటే
3 ఇయర్స్.
100% వాళ్ళకి
నేను ఒక విషయం సార్, సొసైటీ అనేది ముదిరాజులకు, బెస్తలకు, తూన్ల, గంగపుత్ర వీళ్ళకి మాత్రమే చేసుకునే హక్కు ఉంటుంది. గ్రామానికి సంబంధించిన VDC కానీ సర్పంచ్ కానీ ఎలాంటి రైట్ అనేది లేదు. మీరు ఒకసారి దానికి సంబంధించిన జియో కాపీస్ మీకు కావాలంటే నేను పంపిస్తాను. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ సొసైటీ అయ్యి 4 సంవత్సరాలు అవుతుంది సార్. 4 సంవత్సరాలు అవుతున్నప్పుడు వాళ్ళు నిన్న కంప్లీట్ చేయడం అనేది ఎంత హాస్యాస్పదంగా ఉంది.
అవును కదా, నేను అదే నవ్వుకున్నా అంతే.
ఆ? ఇది కరెక్ట్ కాదు సార్. ఎందుకంటే ముదిరాజులు ఒకసారి వీళ్ళు పేద ప్రజలు, మా వాళ్ళు అసలే చాలా సమస్యలతోటి బాధపడతారు. ఇందులో మళ్ళా వాళ్ళకు ఇది ఒక పెద్ద బండ నెత్తి మీద పడ్డట్టు.
ఎక్కడ లేదు ఈ సమస్య.
అదే నేను చెప్తా, బహిష్కరించుడు ఏంటి సార్? ఇది మనం ఏ సమాజంలో ఉన్నాం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో?
కొంచెం కొంచెం మీటింగ్లో ఉన్నాను, కొంచెం మళ్ళీ మాట్లాడతాను ప్లీజ్.
సార్, ఇది కొంచెం చేయండి. నేను ఆల్రెడీ హైదరాబాద్ నుంచి వచ్చిన. మా బండ ప్రకాష్ అన్న చైర్మన్ గారు, ఇప్పుడు మా బండ ప్రకాష్ అన్న, ఒక నిమిషం సార్.
కంపల్సరీ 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 చేస్తాను.
మా బండ ప్రకాష్ అన్న శాసనమండలి డిప్యూటీ చైర్మన్.
మినిస్టర్తో కూడా మళ్ళీ మాట్లాడాడు.
ఇప్పుడు అవును సార్, ఏంటంటే పర్సనల్గా మమ్మల్ని వెళ్ళి అక్కడ సమస్య ఒకసారి చూసి సిఐ గారి దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పిండు. అసలు మీరు మిమ్మల్ని కలుద్దాం అనుకుంటారు.
కంపల్సరీ.
మీరు ఏ టైంకి ఫ్రీ అవుతారు సార్?
ఒక 2-3 అవర్స్ ఫ్రీ అవుతాను, రండి.
కలుస్తాను సార్, ఎందుకంటే మేము హైదరాబాద్ నుంచి మిమ్మల్ని కలవడానికి వచ్చింది.
రైట్ రైట్,
కొంచెం సహకరించండి సార్, మేము కలుస్తాం ఇప్పుడు.
షూర్ అండి, sure.
Thank you, thank you, thank you sir.